JANABHERI NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి.కోటలో ఎమ్మెల్యే ఫోటో ఉన్న ప్యాడ్లతో 10వ తరగతి విద్యార్థులు పరీక్షలకు హాజరైన ఘటనలో ఎన్నికల కోడ్ ఉల్లంఘన అంటూ వార్తలు రావడంతో ఎన్నికల అధికారులు చర్యలు తీసుకున్నారు. పలమనేరు నియోజకవర్గం ఎన్నికల అధికారి ఆర్డీఓ మనోజ్ రెడ్డి, పలమనేరు డీఎస్పీ మహేశ్వర్ రెడ్డితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా విచారించగా ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరిగినట్లు గుర్తించామన్నారు. విద్యార్థుల నుండి ఎమ్మెల్యే ఫోటో ఉన్న రైటింగ్ ప్యాడ్లను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. విద్యార్థులకు ప్యాడ్లు పంపిణీ చేసిన గుర్తు తెలియని వ్యక్తులపై వి.కోట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్లు వివరించారు. ఎమ్మెల్యే ఫోటో ఉన్నందున ఆయనకు కూడా నోటీసులు ఇచ్చి వివరణ తీసుకుంటామని తెలిపారు.
ముఖ్య ఉద్దేశం నిన్న మనకి న్యూస్లో కానీ ఈరోజు పేపర్లో కానీ వచ్చినటువంటి ఈ ఎగ్జామ్ రైటింగ్ ప్యాడ్స్ మీద ఎమ్మెల్యే గారి బొమ్మ ఉండడం అన్న దాన్ని మోడల్ కోడ్ ఆఫ్ వైలేషన్ కింద కన్సిడర్ చేస్తూ దానికి తగిన చర్యలు మేము ఏం తీసుకున్నాం. ఒకటి, నిన్న మార్నింగ్ స్కూల్స్లో ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నప్పుడు 10th class exams జరుగుతూ ఉన్నాయి తెలిసిందే. మన దగ్గర 22 సెంటర్స్ ఉన్నాయి పలమనేరు మొత్తం కాన్స్టిట్యున్సీలో. ఆ 22 సెంటర్స్లో జరుగుతున్న ఎగ్జామ్స్లో 10th class students especially మన వీకోటలో నిన్న మనకు ఒకటి వెలుగులోకి వచ్చింది. మధ్యాహ్నం ఒక 1 o'clockకి అలా మీలో నుంచి ఒక రిపోర్టర్ కాల్ చేసి ఇలా జరిగింది సార్, ప్యాడ్స్ మీద ఎమ్మెల్యే గారి బొమ్మ ఉంది, అటువంటి ప్యాడ్స్ అన్ని స్టూడెంట్ తీసుకొని వచ్చారు స్కూల్ లోపలికి, అది వైలేషన్ కదా, మోడల్ కోడ్ వైలేషన్ కదా అన్న విషయాన్ని చెప్పడంతో వెంటనే ఆల్ ఎగ్జామినేషన్ సూపరింటెండెంట్స్ చీఫ్స్కి 10th class exam జరుగుతున్న సెంటర్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వెంటనే ఒక మెమో, అదేవిధంగా ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. మెమోలో మీ దగ్గర ఎవరైనా అలో చేశారా, అలో చేసి ఉండి ఉంటే ఎందుకు చేశారు, అది వైలేషన్ అని తెలిసినా సరే అన్న ఒక క్వశ్చన్ వాళ్ళని అడగడం జరిగింది. దాన్ని వాళ్ళు సర్వ్ చేసి ఒక 2 days time ఇచ్చి దాంట్లో వాళ్ళు సమాధానం తీసుకోవాలనే ఉద్దేశంతో పంపించాము. అవి వస్తాయి సమాధానాలు. రెండవది మరుసటి రోజు అంటే ఈ రోజు 19వ తేదీన ఇటువంటి రైటింగ్ ప్యాడ్స్, ఎటువంటి campaign material, model code of వైలేషన్ని, model code of conduct violate చేసే విధంగా ఉన్నటువంటి ఎటువంటి వాటిని కూడా యాక్సెప్ట్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో ఎంఈఓస్ అందరికీ, అదేవిధంగా ఎగ్జామినేషన్ చీఫ్ సూపరింటెండెంట్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఇటువంటి వాటిని అలో చేయొద్దు అని. అదేవిధంగా ఈరోజు పొద్దున అందరు అధికారులు కూడా పెద్ద ఎత్తున, అంటే స్టార్టింగ్ ఫ్రమ్ నా నుంచి కూడా నేను తిరిగి చాలా సెంటర్స్లో తిరిగాను. పలమనేరులో 4 సెంటర్లు ఉంటే 4 తిరిగాను. దాంతోపాటు అంటే పలమనేరు అర్బన్లో 4 ఉన్నాయంటే ఆ 4లో తిరిగాను. అదేవిధంగా అన్ని సెంటర్స్లో కూడా రూరల్ కానీ, పెద్ద పంజాని కానీ, గంగవరం కానీ, వీకోట కానీ, బైరెడ్డిపల్లి కానీ అన్ని చోట్ల ఉన్నటువంటి సెంటర్స్లో తహసీల్దార్సు, ఎంపీడీఓస్, ఈఓపీఆర్డీస్, ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్లో ఉన్న టీటీస్, విఆర్ఓస్, ప్రతి సెంటర్ దగ్గర ఇద్దరు విఆర్ఓస్, అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో మున్సిపల్ స్టాఫ్, ప్రతి చోట కూడా పెద్ద ఎత్తున మినిమం ఒక నలుగురు 5 మంది అన్న ప్రతి ఒక్క సెంటర్ దగ్గర చెక్ చేయడం అనేది జరిగింది. సో ఈ రోజు అందరి కోఆర్డినేషన్ తోటి ఎవరు కూడా ఆ ప్యాడ్స్ని యూజ్ చేయకుండా ఉండేది మనం చేయగలిగాం. ఏ సెంటర్లో కూడా లోపలికి వెళ్ళలేదు. మనం చాలామంది మీడియా వాళ్ళు కూడా ఉన్నారు, చూశారు, మనం చెక్ చేస్తున్నది ఇవన్నీ కూడా అన్ని చోట్ల కూడా, అన్ని సెంటర్స్లో కూడా ప్రతి చోట కూడా దాన్ని మనం ఎన్షూర్ చేయగలిగాం. సో దీనికి తోడుగా ఇది చేయడమే కాకుండా నెక్స్ట్ ఇది ఎవరు ఈ ప్యాడ్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేశారు, ఎందుకంటే మనం అన్ని నిన్నైతే వీకోటలో కనపడింది మనకు, ఈ రోజు చూసిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే కాన్స్టిట్యున్సీ మొత్తంలో కూడా ఇవి పిల్లల దగ్గరకు వచ్చాయని తెలిసింది. సో దానివల్ల దానికి సంబంధించి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేశారు ఏంటి అన్నది మనకు తెలియదు. పిల్లల దగ్గర అయితే ఉన్నాయి కానీ ఎవరు డిస్ట్రిబ్యూట్ చేశారో తెలియనందువలన దాని మీద ఎంక్వైరీ ఉండాలి అని అంటే దానికి సంబంధించి ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. మన డిఎస్పీ గారి ద్వారా వీకోట సిఐ దగ్గర ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించాము. ఎవరైతే చేశారన్న దాని మీద కనుక్కోమని చెప్పేసి అన్నోన్ పర్సన్స్ మీద మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. సో ఆ ఎఫ్ఐఆర్ ఎంక్వైరీ జరుగుతుంది తప్పకుండా వచ్చే రోజుల్లో. ఎంక్వైరీ బట్టి ఎవరు వాటిని డిస్ట్రిబ్యూట్ చేశారు, ఎక్కడన్నా అంటే ఏ తేదీల్లో చేశారు, అది మోడల్ కోడ్ ఆఫ్ వైలేషన్కి వచ్చే తేదీల్లో చేశారా, వచ్చే విధంగా చేశారా ఏంటన్న విషయాన్ని పరిశీలించిన తర్వాత దానికి తగ్గట్టుగా ఆ యాక్షన్ ఉంటుంది. అదేవిధంగా ఇది ఒక ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి ఫేవర్గా ఉన్నటువంటి క్యాంపెయిన్ మెటీరియల్ కాబట్టి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా మనము ఆ నోటీస్ ఇవ్వడం, షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మీ మెటీరియల్ వచ్చింది, సో దీన్ని మీరు ఏ సందేశం చెప్పాలనుకుంటున్నారో అడగడం జరిగింది. వాళ్ళని కూడా ఒక 2 రోజుల లోపల వాళ్ళ రిపోర్ట్ ఇవ్వమని అడగడం కూడా జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళ రిపోర్ట్ బట్టి కూడా ఫర్దర్ యాక్షన్ ఏం తీసుకోవాలన్నది కూడా ఉంటుంది. అంటే ఆ తర్వాత మనం దాన్ని ఆ రిపోర్ట్ కలెక్టర్ గారికి పంపిస్తాము. వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏం చేయాలన్నది కూడా మనకు ఉంటుంది వచ్చే రిపోర్ట్ బట్టి, అదేవిధంగా పోలీస్ ఎంక్వైరీ బట్టి కూడా. సో ఈ విషయం జరిగింది. అదేవిధంగా దీన్ని ఏమన్నా మన రూల్స్ ప్రకారము ఎక్స్పెండిచర్ కూడా ఏమైనా మనం బుక్ చేయొచ్చా, వీళ్ళు క్యాంపెయిన్ మెటీరియల్గా వాడారు కాబట్టి ఎక్స్పెండిచర్ బుక్ చేయొచ్చా అన్న దాన్ని కూడా పరిశీలిస్తున్నాం, దాన్ని కూడా చేయడానికి చూస్తాం.